చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి బట్టువారిగూడెం ఎస్సీసెల్ సెక్రటరీదారవీరేందర్ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా వంద రోజుల్లో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి పనుల గురించి ప్రజలకు తెలియజేస్తూ ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇంటింటికి ఇది మంచి ప్రభుత్వ స్టిక్కర్లు అందించారు. ఈ కార్యక్రమం జిల్లా ఎస్సీసెల్ సెక్రటరీదారవీరేంద్ర, కత్తి రామ్మూర్తి, పిండే లక్ష్మణరావు, జనార్దన్, బట్టువారిగూడెం టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
దొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం, దొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, బట్టువారిగూడెం గ్రామ ప్రజలకు, మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆయన పరిపాలనా ప్రస్థానం ఇప్పటికీ వంద రోజులు దాటింది. ఈ వంద రోజుల యొక్క కార్యక్రమంలో భాగంగా మరి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి ఒక రాక్షసుడు పరిపాలన ఐదు సంవత్సరాలు చూడడం జరిగింది. ఎక్కడ చూసినా విధ్వంసం, ఎక్కడ చూసినా అరాచకాలు, ఎక్కడ చూసినా అక్రమ అరెస్టులు, ఎక్కడ చూసినా కూడా మరి హత్యలు, మానభంగాలతోనే ఐదేళ్ల కాలం జగన్మోహన్ రెడ్డి సాగించాడు. ప్రజలందరూ కూడా ఐదున్నర కోట్ల మంది ప్రజలందరూ కూడా విసిగెత్తిపోయి ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయని ఎదురు చూశారు. ఆ తరుణంలోనే ఎంతో అపార అనుభవం ఉన్నటువంటి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారు, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అంటే మరి కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే తప్ప ఈ యొక్క రాక్షసుడిని మనం ఈ ఈ యొక్క రాష్ట్రం నుంచి తోలలేమని భావనతో మరి ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంగా మరి వంద రోజుల ప్రస్థానం ఈ రోజు కార్యక్రమంలో బట్టువారిగూడెంలో మరి ప్రతి ఇంటికి కూడా మరి ఈ వంద రోజుల కాలంలో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామి అయినటువంటి మరి బీజేపీ ప్రభుత్వం మరి ఎన్డీఏ కూటమి చేసినటువంటి పనుల విషయాల్లో మొట్టమొదటిగా నిరుద్యోగ యువతకు అండగా ఉండాలని నిలబడుతూ మెగా డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు వేల పోస్టులు ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేయడం కోసం మరి ముఖ్యమంత్రి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అలాగే రెండోది మరి మరి రెండు వేల మరి పద్నాలుగులో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజున అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు రెండు వందల రూపాయలు పెన్షన్ ఇస్తే మరి ఒకేసారి ఆ రెండు వందలని పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత మరి రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. దురదృష్టం రెండు వేల పంతొమ్మిదిలో మరి ఒకేసారి మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్తే మరి రాష్ట్ర ప్రజలు మరి వైసీపీ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. నేను పెంచుకుంటూ వెళతానని చెప్పి మరి ఆఖరి నిమిషంలో కూడా ఆ యొక్క పెన్షన్ని పెంచలేనటువంటి దుస్థితి. దాని కారణంగా ఎందరో మరి అర్హులైనటువంటి పెన్షన్దారులందరూ కూడా మరి నిరాశకి నిస్పృహకి గురయ్యారు. కాబట్టే మరి మరలా చంద్రబాబు నాయుడు గారిని ఈ రెండు వేల ఇరవై నాలుగులో మరి గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరి నాలుగు వేల రూపాయలు మరి ఏప్రిల్ నుంచి పెంచిన పెన్షన్ కూడా ఇవ్వడానికి మా ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి భాగంగా వారు గెలిచినటువంటి వెంటనే మరి ఏప్రిల్ నుంచి కూడా పెన్షన్ పెంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. నాలుగు వేలతో పాటు ఇంకో మూడు వేలు కూడా ఏప్రిల్, మే, జూన్ జూన్ వరకు నాలుగును మూడు ఏడు వేల రూపాయలు ఒకే దాపాలో గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలు పెన్షన్దారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మూడోదిగా ప్రతి నెల ఒకటో తారీఖునే గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మరి పెన్షన్లు సరిగ్గా ఇవ్వలేదు. అలాగే మరి ఈ ప్రభుత్వాన్ని నడపాలంటే ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి మరి ఉద్యోగుల పాత్ర ఎంతో చాలా చారిత్రాత్మకమైనటువంటిది. ఆ ఉద్యోగులకి ఒకటో తారీఖున జీతాలు ఇవ్వలేనటువంటి దుస్థితి వైసీపీ ప్రభుత్వానికి దక్కింది. మరి కాబట్టి మరి మేధావులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, మరి ఐఎఫ్ఎస్ అధికారులు, అలాగే రెవెన్యూ శాఖ అన్ని శాఖల సిబ్బంది కూడా మరి కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికి మరి ఎంతో ఘనంగా తెలుగుదేశం పార్టీని రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించుకోవడం జరిగింది. మూడో దానిగా మరి ప్ర ప్రతి నెల ఒకటో తేదీనే మరి జీతాలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. నాలుగోదిగా పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లో ఉచితంగా మరి పేద ప్రజలందరికీ కూడా మరి భోజనం పెట్టాలని అన్న ఎన్టీ రామారావు గారి పేరు మీదుగా అన్న క్యాంటీన్ అనేటువంటి కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఆరంభించడం జరిగింది. మరి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి అప్పట్లో అన్న క్యాంటీన్ల ద్వారాగా పేద ప్రజలందరికీ కూడా ప్రతి నియోజకవర్గంలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి అన్నార్తిని తీర్చినటువంటి గొప్ప నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వం ఆ అన్న క్యాంటీన్లు రద్దు చేయడం జరిగింది. మరలా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్ని మరి నిర్విక్రమంగా మరి ప్రారంభించడం జరిగింది. ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా చాలా సంతోషదాయకంగా ఉంది. మరి నాలుగోది, మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఉన్నారో వాళ్ళందరి భూముల్ని లాక్కొని అలాగే పేద ప్రజల భూములను కూడా మరి పదివేల రూపాయలకి రిజిస్ట్రేషన్ చేస్తానని ఒక కుట్ర కోణంతో మరి కొత్త చట్టాన్ని తీసుకొచ్చాడు. మరి అదేంటంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని.
దానివల్ల ముఖ్యంగా మరి భూస్వాములు ఎవరూ నష్టపోలేదు, కానీ మరి విలేజ్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల ఎక్కువగా నష్టపోతున్నారని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క పాదయాత్ర సందర్భంగా వారి యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ని కూడా రద్దు చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా వారు ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత మరి ఆ యాక్ట్ను కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే ఆరోది విజయవాడ నగరంలో మరి మొన్న ఏదైతే వరదలు వచ్చాయో నిజంగా ఊహించినటువంటి విపత్తు బుడమేరు మరి వంతెన కాలువ అది తెగిపోయి విజయవాడ మహానగరాన్ని ఒక శాపరూపంగా దాల్చి ఆ నగరాన్ని మొత్తానికి ముంచివేసినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి హఠాత్తున అర్ధరాత్రి కాడే మరి కలెక్టర్లతో అక్కడ ఉన్నటువంటి అధికారులందరితో కూడా మమేకమయ్యి వారి ఇంట్లో కూడా పడుకోకుండా మరి కలెక్టర్ ఆఫీసుల్లో.